Hello friends, welcome back to our channel. Readymade దుస్తుల వ్యాపారం అనేది ఎవర్ గ్రీన్ బిజినెస్ అనే చెప్పాలి. ఎందుకంటే ప్రజలు నిత్యం ఏదో ఒక సందర్భంలో తమ దుస్తులను కొనుగోలు చేస్తూనే ఉంటారు. రెడీమేడ్ దుస్తులను ప్రస్తుత కాలంలో అందరూ ఇష్టపడుతున్నారు. ఎందుకంటే ధర తక్కువగా ఉండటంతో పాటు రెడీమేడ్ దుస్తులు వెంటనే ఉపయోగించవచ్చు. అందుకే రెడీమేడ్ దుస్తులకు చాలా డిమాండ్ అయితే ఉంది. మీరు కూడా రెడీమేడ్ దుస్తుల వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటే ఎంత పెట్టుబడి పెట్టాలి, వ్యాపారం ఎలా చేయాలి, ఎలాంటి వ్యాపార జాగ్రత్తలు పాటించాలి, ఇటువంటి విషయాలు ఇప్పుడు చూద్దాం. రెడీమేడ్ దుస్తుల వ్యాపారం అనేది ముఖ్యంగా మూడు విభాగాల్లో కొనసాగుతోంది. రెడీమేడ్ దుస్తుల్లో పురుషులు, స్త్రీలు, చిన్నపిల్లల వంటి విభాగాల్లో కొనసాగుతుంది. రెడీమేడ్ దుస్తుల్లో మంచి ప్రాఫిట్ మార్జిన్ అయితే ఉంటుంది. మీరు దుస్తులను డిజైన్ చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మ్యానుఫ్యాక్చరింగ్తో మీకు సంబంధం ఉండదు. హోల్సేల్ మార్కెట్లో మీరు దుస్తులను కొనుగోలు చేసి వాటిని రిటైల్గా విక్రయిస్తే చాలు. రెడీమేడ్ దుస్తుల వ్యాపారాన్ని మీరు అతి తక్కువ పెట్టుబడితో కూడా మొదలు పెట్టచ్చు. అదేవిధంగా మీరు పెద్ద మొత్తంలో పెట్టాలంటే భారీ ఎత్తున కూడా ప్రారంభించవచ్చు. మీరు కనీసం యాభై వేల రూపాయలతో పెట్టుబడి పెట్టి రెడీమేడ్ దుస్తుల వ్యాపారాన్ని ప్రారంభించినట్లయితే మంచి ఆదాయం పొందే అవకాశాలుంటాయి. మీరు గ్రామంలో నివసిస్తున్నట్లయితే తక్కువ పెట్టుబడితో చిన్న దుకాణంలో ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. ఒక చిన్న తరహా పట్టణంలో మీరు వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటే ఓ మధ్య తరహా దుకాణంలో వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. రెడీమేడ్ దుస్తుల వ్యాపారంలో మీకు లాభం, మార్జిన్, దుస్తుల క్వాలిటీ లభిస్తుంది. బ్రాండెడ్ దుస్తులపై మీకు కొద్దిగా తక్కువ మార్జిన్ లభిస్తుంది. ఎంత తక్కువ మార్జిన్ లభించినా కనీసం ముప్పై నుంచి యాభై శాతం వరకు లాభాలైతే ఉంటాయి. రెడీమేడ్ దుస్తుల వ్యాపారంలో ముఖ్య వ్యాపార సూత్రం ఏంటంటే ఎప్పటికప్పుడు కొత్త డిజైన్లను మార్కెట్లో ఉన్నటువంటి ట్రెండ్ను ఫాలో అవుతూ ఉండాలి. యువత ఎక్కువగా ఇష్టపడే డిజైన్లను, దుస్తులను మీ వద్ద అందుబాటులో ఉంచుకోవాలి. అప్పుడే ఈ వ్యాపారంలో చక్కగా రాణించగలుగుతారు. ఆషాఢ మాసం, డిసెంబర్ నెల ఇలా ప్రత్యేక సందర్భాల్లో మీ లాభం తగ్గించుకుని క్లియరెన్స్ సేల్ చేయడం ద్వారా మీ షాప్కు వచ్చే వారి సంఖ్య పెరుగుతుంది. ఇక మీరు రెడీమేడ్ దుస్తుల వ్యాపారంలో కిడ్స్ వేర్ అంటే చిన్నపిల్లల దుస్తుల విభాగంలో మంచి ఆదాయం పొందే అవకాశాలుంటాయి. ఎందుకంటే పిల్లల కోసం పెద్దవాళ్ళు నిత్యం దుస్తులను కొనుగోలు చేసే పరిస్థితే ఉంటుంది. ఎందుకంటే ఎదిగే పిల్లలు ప్రతి ఏడాది కొత్త దుస్తులను కొనాల్సిన పరిస్థితి ఉంటుంది. గత సంవత్సరం దుస్తులు ఏడాదికి వారికి సరిపోవు. కావున కిడ్స్ వేర్ విభాగంలో మీకు మంచి సేల్స్ అయితే ఉంటుంది. ఇక రెడీమేడ్ దుస్తుల వ్యాపారంలో మీరు ప్రతి నెల మీ సేల్స్ని బట్టి లాభం పొందే అవకాశం ఉంది. ఉదాహరణకు మీరు యాభై వేల రూపాయల సరుకు విక్రయించినట్లయితే లక్ష రూపాయల ఆదాయం ఉందే పొందే అవకాశాలు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.